నమస్కారాలు.
ఫోటో కూడా ఏమైనా తీసుకునేటట్లేదు.
మేము రాత్రి నుంచి నేను ఇక్కడే మహబూబాబాద్లో బస చేసి రాత్రే మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి మన ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా నైట్ 10 గంటలకు రివ్యూ కూడా మహబూబాబాద్ కలెక్టరేట్లో పెట్టుకోవడం జరిగింది.
సార్, కలెక్టర్ గారు, ఎస్పీ గారిని పడనివ్వండి.
ఉదయం పొద్దున్నే మరి 6:30కే మేము అక్కడ పురుషోత్తంగూడెంలో ఉన్నటువంటి సీతారాం నాయక్ తండా మొన్న ఏదైతే చుట్టూ వరద వచ్చిందో ఆ తండలో నేను మరి మా మురళీ నాయక్ గారు, అది డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలము, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా పాపం రాలేకపోయిన రాత్రి ఉన్నటువంటి రహదారి కట్టడంతో నేను కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, సంబంధిత లోకల్ అధికారులు మురళి గారు అంతా సందర్శించడం. ఇప్పుడు మళ్ళీ మరి ఇక్కడ మహబూబాబాద్ టౌన్లో కానీ అదేవిధంగా కే సముద్రంలో మరి నెల్లికుదురు మండలంలో రావిరాల విలేజ్ చాలా దారుణంగా నష్టపోయినారు. వాస్తవంగా ఇల్లు దాదాపుగా గంటన్నర నుంచి నేను ఇల్లు గడప గడప తిరిగినట్టుగా మేమంతా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా తిరగడం జరిగింది. తప్పకుండా ఇంత పెద్ద వరద వస్తే చెరువులో చూస్తే చుక్క నీళ్లు, అంటే ఈ పంట లాస్ అయినా కూడా నెక్స్ట్ పంటకైనా వాళ్ళకు నీళ్లుంటే పంట పండించుకునే వాళ్ళు అట్లా కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ చెరువుకు సంబంధించి కూడా మరి మా కలెక్టర్ గారు, ఐబీ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ఈ కొంచెం వర్షం తగ్గగానే ఆ చెరువు నిర్మాణం కూడా తొందరలోనే తాత్కాలిక నిర్మాణం చేపడతాం. పర్మనెంట్ గా కూడా దానికి ఏర్పాటు చేస్తాం. నష్టం ఏదైతే పూర్తిగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇళ్ళల్లో నీళ్ళు వచ్చి పాపం సర్వం తడిసిపోయినాయి, వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణంగా మనం పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి నుంచి కూడా వాళ్ళకు కొంత నష్టపరిహారము, అదే విధంగా మరి కొన్ని సరుకులను కూడా అందించే విధంగా మా శాయశక్తులు ఇటు గవర్నమెంట్ తరఫున ఇటు స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ, అధికారులు కానీ, లేకుంటే మనసు ఉన్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల 2 నెలలు పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటుంది, ఆదుకుంటుంది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తాం.
ఇవాళ కే సముద్రం చుట్టుపక్కల ఉన్న మహబూబాబాద్లో అన్ని మండలాలు దాదాపుగా అటెండ్
తక్షణ సాయంగా ఏమైనా ఆర్థిక సాయం చేయగలరా?
చేసి ఎక్కడెక్కడెక్కడ పెద్ద డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్ ఉన్న కాడ వాళ్ళకి అక్కడక్కడ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి ఇల్లు ఇక్కడ కూడా అన్ని కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కలెక్టర్ గారు జరుగుతుంది.
ప్రధానంగా మహబూబాబాద్ జిల్లా
ఎస్పీ గారు కూడా మాతోనే ఉన్నారు. గౌరవనీయుల మంత్రివర్యులు, అలాగనే లోకల్ ఎమ్మెల్యే మన డాక్టర్ గారు మురళీనాయక్ గారు, అలాగనే మాజీ మన చైర్మన్ గారు, మేమందరం కూడా నిన్నటి నుంచి సీతక్క గారు తిరుగుతూనే ఉన్నారు. 2 డేస్ నుంచి రాత్రి కూడా రివ్యూ చేయడం జరిగింది కలెక్టర్ దగ్గర. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆఫీసర్లు అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. అలాగనే మీ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా మాకు సహకరించి ఆ గ్రామానికి మీరు ధైర్యం ఇచ్చే ఏర్పాటు మీరు. అదేవిధంగా ఇప్పుడు మంత్రి గారు మాట్లాడినట్టు ఈ గ్రామంలో పెద్దలు ఎవరున్నారో మీరు పెద్దలని అనిపించుకున్నప్పుడు గ్రామానికి ఈ రోజు, రేపు, ఎల్లుండి వాళ్ళకి ఇక్కడ దగ్గరుండి కలెక్టర్తోని పాటు అలాగనే అధికారులు కూడా ఇక్కడ ఉండి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైనా బట్టలు లేకపోతే తొడగడానికి కూడా బట్టలు, టీ షర్ట్స్, వాళ్ళకి చీరలు కూడా లేవు కాబట్టి అవి కూడా అందుబాటు చేస్తారు కలెక్టర్ గారి దగ్గర ఉండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు.
మేడం తక్షణ సాయంగా
తప్పకుండా ఇప్పుడు వాళ్ళ ఇళ్లలో సరుకులు లేవు కాబట్టి అవన్నీ కూడా, ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి నిన్నటి నుంచి తిరిగే ఉన్నాము. ఇప్పుడు తాత్కాలికంగా అయితే పునరావాస కేంద్రాల్లో వాళ్ళకు ఇస్తాము. రేపటి వరకు ఎంత అనేది ఈరోజు సాయంత్రం కూడా సీఎం గారు ఓవరాల్ గా ఒక తక్షణ సాయం కూడా ప్రకటించబోతున్నారు కాబట్టి దాని దృష్ట్యా మేము ప్రకటించలేకపోయినాము. ఖచ్చితంగా వాళ్లకు రైస్ కానీ నిత్యావసర వస్తువులకు సంబంధించింది మాత్రం ఏర్పాటు చేసి గవర్నమెంట్ ఏం ప్రకటించబోతుందో చూసుకొని మేము ఇక్కడ లోకల్ గా కూడా ప్లాన్ చేసి వాళ్ళ నష్టాన్ని ఖచ్చితంగా అంచనా వేసి వాళ్ళకు సహకారం చేస్తాం.
రాష్ట్రంలోనే మహబూబాబాద్ జిల్లాలో తీవ్రంగా నష్టపోయింది మేడం. మీరు ఒక మంత్రిగా తక్షణంగా రోడ్లు కానీ మిగతా నష్టం జరిగింది ఎప్పటిలోగా చేస్తారు?
అవన్నీ రిపేర్ చేస్తాం. ఇప్పుడు చెరువు కానీ రోడ్లు కానీ, ఎందుకంటే ఈ వర్షం వచ్చి ఎక్కడెక్కడ కరెంటు లైన్లు కూడా తెగిపోయినాయి, కరెంటు లైన్లను కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. అదే విధంగా రోడ్డు వ్యవస్థను కూడా మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి మరి కొంచెం వ్యవస్థ తీసుకురావడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. రేపటి నుంచి ఇవన్నీ ఇవాళంతా పరిశీలన ఉంది. రేపటి నుంచి యాక్టివిటీస్ జరుగుతాయి. ఇప్పుడైతే కరెంటు పునరుద్ధరణ జరుగుతుంది. పునరావాస కేంద్రాల్లో భోజన కార్యక్రమాలు వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాము. ఈ శానిటేషన్ కూడా రెగ్యులర్ గా మా పంచాయతీ రాజ్ నుంచి కూడా ఏర్పాటు చేసి, అదే విధంగా ఎక్కడికక్కడ హెల్త్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ వరదలతోటి ఇంకా జ్వరాల బారిన పడతారు కాబట్టి ఇంటింటికి ఎట్లా సాయం చేయాలనేది ఇప్పుడు మేము మాట్లాడుకొని అది కూడా తొందరలోనే ప్రకటిస్తాం.